Kadapa జిల్లా chakrayapeta మండలం కుమారకలవ గ్రామంలో ఉన్నటువంటి qadriya మసీదుకు దాదాపు 40 ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా ఈ మసీదులో కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద పట్టాదారు పాస్బుక్లు తెప్పించుకొని ఈ లోన్లు కూడా వాళ్ళు పొందడం జరిగింది. దీని గురించి రెవెన్యూ సదస్సులో పోయి పిటిషన్ కలెక్టర్ దగ్గర వేసినప్పటికీ మండల ఎంఆర్ఓ గారు దాని నివేదికను ఆర్డీఓ గారికి పంపించినప్పటికీ ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన లేదు. ఆర్డీఓ దగ్గరికి 6 నెలల నుండి తిరుగుతున్నా కూడా ఎటువంటి స్పందన ఇవ్వకపోవడంలో మాకు మసీదుకు ఉన్నటువంటి ఇబ్బందులు గడవలేక దీన్ని ఎటువంటి పరిస్థితులు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లి గవర్నమెంట్ వారు మాకు స్పందించి మా మసీదుకు న్యాయం చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు. దీని గురించి స్పందించి వాళ్ళ పట్టాదారు పాస్బుక్లను రద్దు చేసి మా కమిటీ పేరున చేసినట్లయితే మా మసీదుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేసుకుంటామని చెప్పి గవర్నమెంట్ను కోరుతున్నాము. ఇంకో
ఆ భూములు మీ మసీద్ పట్టాలు
ఆ భూములు వచ్చేసి దాదాపు 50 సంవత్సరంలో ఉంటే మా మసీదుకు ఉండగా వాళ్ళు దాన్ని కబ్జా చేసుకుని పట్టాదారు పాస్బుక్లు వేసుకుని ఇప్పుడు అడిగినట్లయితే మావి భూములు అంటున్నారు. ఆర్ఎస్ఆర్ ప్రకారము రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ అన్ని తీసినప్పటికీ కూడా మసీదు మాన్యంగా వక్రీకరించి ఉన్నప్పటికీ కూడా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన మాకు ఇవ్వడం లేదు. కనుక గవర్నమెంట్ వారు దాన్ని స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
అంటే
40 ఎకరాలు కబ్జా చేసేసినారా వాళ్ళ పేర్ల?
40 ఎకరాలు కబ్జా చేస్తున్నారు. 40 ఎకరాలు వాళ్ళ పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
వాళ్ళ పేర్లు ఎంతమంది చేసుకున్నారు వాళ్ళు?
19 మంది చేసుకున్నారు.
ఎంతమంది?
19 మంది.
అంతా మీ ఊరు.
ఇది దాదాపు 8-9 ఏళ్ల నుండి దీన్ని పోరాడుతున్నా కూడా ఎటువంటి స్పందన రావడం లేదు. ఇప్పుడు వచ్చేసి ఆర్డీఓ సార్ దగ్గర ఈ ఫైల్ నిలబడిపోయి ఉన్నది.
కలిసినారా మీరు?
ఆర్డీఓ గారు వాళ్ళ తొత్తుగా మారి దీన్ని ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు.
ఎంఆర్ఓ దగ్గర పోయినారా మీరు?
ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చేసినారు, ఇచ్చి ఆర్డీఓ గారికి పంపించినారు.
పంపించారు.
కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా ఆర్డీఓ గారు స్పందించలేదు చెప్పండి.
కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా ఆర్డీఓ గారు స్పందించడం లేదు.
ఓన్లీ ఆర్డీఓ గారే స్పందించలేదు.
ఆర్డీఓ గారు స్పందించడం లేదు. కనుక మాకు న్యాయం చేసి మా మసీదుకి ఏదో చేసినట్లయితే ఆ భూములు కనుక మా కమిటీ పేరున వచ్చినాయంటే కమిటీ వాళ్ళు మసీదును ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
కరెక్ట్.
లేకపోతే మాకు ఎటువంటి ఇప్పుడు బాత్రూములు కానివ్వండి, ఇంకోటి నీళ్ల సమస్య కానివ్వండి ఎక్కువ ఉంది మా మసీదులో. దీనికోసం అని మేము పోరాడుతున్నాం. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు దీని గురించి. ఇప్పుడు దాదాపుగా 4 నెలల ఉంటే మసీదులో ఇమాం కానీ మౌజన్ కానీ లేని పరిస్థితి ఉంది ఇక్కడ.